హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. ఇవాళ వీడియోలో తీసుకొచ్చుకున్న Bulbs అన్నీ ఎలా నాటాలో చూపిస్తాను మీకు. అలాగే ఏ బల్బుని ఎలా నాటుకోవాలి, చిన్న చిన్న టెక్నిక్స్ అన్నీ ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ఇవన్నీ ఈ సీజన్కి సంబంధించినటువంటి Bulbs అండి. ఈ సీజన్ అంటే కొన్ని Winter flowers ఉన్నాయి, అలాగే కొన్ని ఏమో Spring flowers ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఈ టులిప్స్ అని చెప్పాను కదా, ఇవి ఈ Bulbs కూడా. సో ఈ Bulbs కూడా ఇప్పుడే నాటుతున్నాను. మనకి జనవరి ఫిబ్రవరి ఆ టైంలో ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట దీనికి. కాకపోతే ఈ క్లైమేట్కి వస్తుందా లేదా అనేది నాకు కూడా తెలియదు. సో ఫస్ట్ టైమే నేను వీటిని ఇప్పుడు నాటుతున్నాను. సో ఇక్కడ ఉన్న Bulbs ఏంటి అనేది ఒక వీడియో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే మీకు అసలు నా దగ్గర ఈ Bulbs ఏంటి, అలాగే అసలు ఇవి ఎక్కడి నుంచి తెచ్చాను ఏంటి, వీటి హిస్టరీ అంతా ఉందన్నమాట. సో ఒకసారి చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూసేయండి. సో ఇంకా వీటిని నాటుకుందాం రండి. ఇవి టులిప్స్ Bulbs, ఇవి పెడదాం ఫస్ట్. ఇంకా ఒక 4 వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ అన్నమాట, అలాగే ఇది ఒక వెరైటీ అండ్ ఇంకొక వెరైటీ. మొత్తం ఈ Bulbs అన్నీ పెడదాం. సో ఫస్ట్ ఏదైనా సరే ఒక పాట్ తీసుకోండి. కొత్తవి లేవు నా దగ్గర, పాతవే కొంచెం వాడేసినవి అనమాట. ఇవి ఒక 1 వీక్ పాటు ఎండబెట్టాను. సో అందుకని ఇట్లా మట్టి అంతా కూడా ఎండిపోయింది. ఇప్పుడు దీనికి హోల్స్కి, డ్రైన్ హోల్స్కి ఇవి అడ్డం వేసుకోవాలి ఏవైనా సరే. ఇక్కడ నేను ఈ కొబ్బరి పెంకులు వేస్తున్నాను. సో ఏదైనా సరే మీరు కొబ్బరి పీచు కానీ ఇట్లా డ్రైన్ హోల్స్కి కొంచెం మనకి వాటర్ ఎక్కువ, ఎక్స్ట్రా వాటర్ వెళ్ళిపోయేలాగా అనమాట వేసుకొని మనం సాయిల్ నింపుకోవాలి. సో 3/4 వరకు వేస్తున్నాను సాయిల్, సరిపోతుంది. ఎందుకంటే చిన్న బల్బ్సే కాబట్టి వీటికి రూట్స్ ఎక్కువ రావు, అందుకని ఇవి వేస్తున్నాను. ఈ సాయిల్ నేను బాబాయ్ గార్డెన్ స్టోర్ నుంచి తెప్పించాను. ఆల్రెడీ ఇది ఒక వీడియో ఉందండి, పెద్ద వీడియో, ఇది ఎలా తెప్పించుకోవాలి ఏంటి అనేది. సో ఆ వీడియో ఒకసారి చూడండి. ఇది మనకి ఇలా 5 kgs బ్యాగ్లో వస్తుంది. అండ్ బ్యాగ్ కూడా మనకి బ్రీతబుల్ అనమాట. ఇది ప్లాస్టిక్ కాదు, సో మొత్తం క్లాత్ ఇది.
కాబట్టి ఇలా ప్లాస్టిక్ వాడొద్దు అని ఎవరన్నా అనుకునే వాళ్ళు, అలాగే ఇలా చిన్న ప్యాక్ ట్రై చేయాలి అనుకుంటే 5 kgs ప్యాక్లో వస్తుంది. అండ్ మనకి ఇది ఈజీ టు క్యారీయింగ్ అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఈ Bulbs పెడదాము. ఇవి టులిప్స్ Bulbs. చూడండి, ఒక్కొక్క బల్బు కూడా ఆల్మోస్ట్ 2 ఇంచెస్ ఉంది. సో ఇలాంటి బల్బుని మనం 4 ఇంచెస్ లోపలికి పెట్టుకోవాలన్నమాట. ఈ బల్బ్ ఎంత సైజు ఉంటుందో దానికి డబుల్ the size మనం సాయిల్లోకి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇది 2 ఇంచెస్ సుమారుగా ఉంది కాబట్టి దీన్ని నేనేం చేస్తానంటే ఒక 4 ఇంచెస్ లోపలికి పెట్టుకుంటా. ఏ బల్బ్ అయినా అంతేనండి, ఒక 4 ఇంచెస్ లోపలికి పెట్టుకోవాలి. సో అలా మనం అరేంజ్ చేసుకోవాలి. ఏ బల్బ్ అయినా సరే ఒకటే థియరీ, ఆ బల్బ్ సైజుకి డబుల్ the size మనం లోపలికి సాయిల్ లోపలికి దాన్ని అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ బల్బ్ ఉంది, ఇది కూడా అంతే సుమారుగా ఒక 2 ఇంచెస్ ఉంది కదా. సో దీన్ని ఇట్లా ఒక 4 ఇంచెస్ లోపలికి పెట్టేసి సాయిల్ కప్పి దీనికి మనం ఫుల్గా వాటర్ చేసుకోవాలి. సాయిల్ అంతా తడవాలండి. ఎప్పుడైనా సరే బల్బ్స్కి మనం వాటర్ చేయాలి అంటే సాయిల్ డ్రై అయ్యాక చేయండి, అంతేకాని ముందే ముందే ఇవ్వద్దు అనమాట, Bulbs కుళ్ళిపోతాయి. సో అందుకని వాటర్ ఎక్కువ అవసరం లేదు. సుమారుగా 1 వీక్ టు 10 డేస్కి ఒకసారి పోస్తే సరిపోతుంది వాటర్. ఎప్పుడైతే మీరు స్ప్రౌటింగ్ చూస్తారో బయటికి మొలకలు వస్తాయి కదా, ఆ టైంలో దీన్ని ఎండలోకి పెట్టి అప్పుడు మళ్ళీ వాటరింగ్ తేడా ఉంటుందండి. మొలకలు వచ్చినప్పుడు మొక్క ఎదిగే స్టేజ్లో ఉంటుంది కాబట్టి దానికి వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు వారానికి ఒక 2 సార్లు ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎప్పుడైతే పార్షల్ షేడ్లో లోపల షేడ్లో ఉంటుందో ఆ టైంలో వాటర్ మటుకు 1 వీక్ టు 10 డేస్కి ఒకసారి పోస్తే సరిపోతుంది. సో బల్బ్స్కి ఎక్కువ వాటర్ అనేది అవసరం లేదు. ఎక్కువ వాటర్ ఇస్తే కుళ్ళిపోతాయి. ఫస్ట్ టైం మటుకు సాయిల్ అంతా తడుచుకునేలాగా వాటర్ ఇవ్వండి, సరిపోతుంది. ఓకే, సో ఇవి కూడా అలాగే ఎండబెట్టి ఉంచాను కుండీలు. సో వీటిల్లో కూడా పెట్టుకుందాము ఇప్పుడు కొన్ని Bulbs. ఇందాక చెప్పాను కదండి, సేమ్ అలాగే అన్నమాట. ఏ బల్బ్ తీసుకున్నా సరే దాన్ని డబుల్ the size మనం సాయిల్లోకి ఉండేలాగా చూసుకోవాలి. అలాగే డ్రైన్ ఎక్కువ ఉండాలండి, చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఒక్క చుక్క నీళ్ళు ఉన్నా సరే బల్బ్ తొందరగా పాడైపోతుంది అనమాట. సో అసలు మనకి కనీసం ఇందులో మనం బల్బ్ పెట్టామని కనపడిన కూడా కనపడదు, అంత ఫాస్ట్గా సాయిల్లో కలిసిపోతుంది. అందుకని చాలా తక్కువ నీళ్ళు ఇచ్చుకోవాలి. చెప్పాను కదా, ఒకటే రూల్ ఏంటంటే సమ్మర్ మాత్రమే మనం రోజు వాటర్ చేయాలి. విడి సీజన్స్లో ఏదైనా సరే, అసలు వర్షాకాలం అయితే మనం వాటర్ చేయనవసరం లేదు.
కనీసం అంటే వాన కనీసం ఒక వారం రోజులు అలా ఆగిందనుకోండి, అప్పుడు మట్టుకే వాటర్ చేసుకోవాలన్నమాట. అలాగే అసలు ఈ వింటర్ సీజన్స్ అయితే 2 రోజులకు ఒకసారి అట్లా వాటర్ చేయొచ్చు. కాబట్టి చూసుకోండి, సాయిల్లో అసలు మాయిశ్చర్ చూసుకొని దాన్ని బట్టి వాటర్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇందాక కుండీలో 2 Bulbs పెట్టానండి. ఇవి కొంచెం పెద్ద సైజు కాబట్టి, అలాగే వీటికి ఏంటంటే మల్టిప్లై అవుతుంటాయి కదా, సో మనం కొంచెం స్పేస్ ఇవ్వాలన్నమాట వాటికి. ఇస్తే మనకి మల్టిప్లై అయ్యి మళ్ళీ Bulbs కూడా జనరేట్ అవుతాయి. సో అందుకని ఈ పెద్దవి మటుకు కుండీకి 2, 3 అలా ప్లేస్ చేస్తున్నాను అనమాట. సో అలాగే ఇందాకట్లానే 2 ఇంచులు ఉంది కాబట్టి ఇది కనీసం ఒక 4 ఇంచులు లోపలికి ఉండేలాగా చూసుకోవాలి మనం. సో మళ్ళీ పైన సాయిల్ వేసేసుకోవాలి. సో అట్లా ఇంకొక రకం పెట్టుకుందాము. సేమ్ అలాగే ఈ కుండి కూడా ఆరబెట్టి ఉంచానండి. ఒక 1 వీక్ బిఫోర్ మట్టి అంతా తీసేసి ఆ మట్టి కూడా పైన ఆరబోసి ఉంచాను. ఇప్పుడు మనం వాడేది వేరేదనమాట. ఇది పాటింగ్ మిక్స్, తెప్పించుకున్న పాటింగ్ మిక్స్. సగం వరకు నింపుతున్నాను చాలు. చిన్న చిన్న Bulbs కాబట్టి మరి సాయిల్ ఎక్కువ వేసేసామనుకోండి మాయిశ్చర్ కూడా ఎక్కువ అయిపోయి మళ్ళీ బల్బ్ పాడైపోతుంది అనమాట. అందుకని సగం వరకే నింపుతున్నాను. మొక్క వచ్చినాక మొక్క సైజుని బట్టి చూసుకుని మళ్ళీ మనం సాయిల్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి ఒక రకం, ఇవి కూడా ఫ్లవరింగ్ బల్బ్సే. సో ఇవి కూడా ఒక 5-6 పెడదాం. సో ఇవి కూడా అంతేనండి. చూసారా, సుమారుగా 1 ఇంచు ఉంది బల్బ్. సో దీన్ని 2 ఇంచెస్ లోపలికి పెట్టుకోవాలి మనం, అంతే. ఎక్కువ లోపలికి పెట్టొద్దు అనమాట. ఎక్కువ లోపలికి పెడితే మాయిశ్చర్ ఎక్కువైపోయి నీళ్ళు ఎక్కువైపోయి పాడైపోతుంది. సో అలాగే వాటర్ కూడా చాలా తక్కువ ఇచ్చుకోవాలి మనం ఎప్పుడైనా సరే బల్బుకి, అంతే. మళ్ళీ పైన ఇలా సాయిల్ వేసేసి వాటర్ చేసుకోవడమే. అన్నిటికీ కలిపి ఒకటేసారి వాటర్ చేద్దాము. ఈలోపు ఇంకా వేరే కూడా పెడతాం. సో డ్రైన్ హోల్స్కి ఫస్ట్ ఇలా అడ్డం వేసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా మనం వాటర్ చేసేటప్పుడు అండి, ఎలాగో 1 వీక్ ఒకసారి వాటరింగ్ అనుకున్నాం కాబట్టి ఆ వాటర్ బదులు ఏదైనా సరే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా చేసుకుని ఇచ్చామంటే ఇంకా రిజల్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లాగే ఈ సీజన్ అంటే వింటర్ సీజన్ ఎప్పుడూ కూడా మనం క్లైమేట్ చల్లగా ఉంటుంది కాబట్టి మొక్కలకి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ ఏదైనా సరే కొంచెం వేడి ఎక్కువగా ఉండేదిగా ఇవ్వాలన్నమాట. ఆల్మోస్ట్ కౌడంగ్ అనేది వేడే ఎలాగో, దానితో పాటుగా కౌడంగ్తో పాటుగా మనం ఈ కేక్ ఉంటుంది చూడండి, మస్టర్డ్ కేక్ అంటామే. సో ఆ మస్టర్డ్ కేక్ కనుక ఇచ్చినట్టయితే పువ్వులు ఇంకా ఎక్కువ వస్తాయండి. ఆ చల్లదనానికి పువ్వు విచ్చుకోదన్నమాట. మనం ఇలా మస్టర్డ్ కేక్ కానీ కౌడంగ్ కానీ ఇలాంటివి ఇవ్వడం వల్ల వాటికి వేడి చక్కగా అంది మంచిగా పూత రావడానికి అవకాశం ఉంటుంది. సో మస్టర్డ్ కేక్ కంపల్సరీగా ఇవ్వండి ఈ సీజన్లో, వింటర్ సీజన్లో. ఇవి ఒక రకం. సో ఇప్పుడు ఇవి పెడదాం. ఇవి కూడా అంతే అండి. ఇవి చూడండి ఇంకా చిన్నగా ఉన్నాయి, 1 ఇంచ్ కన్నా కూడా ఇంకా చిన్నగా ఉన్నాయి, ఆల్మోస్ట్ హాఫ్ ఇంచే ఉన్నాయి. సో వీటిని ఒక్క 1 ఇంచ్ లోపలికి పెడితే చాలు అనమాట మనం. సో ఒక్క 1 ఇంచ్ లోపలికి పెట్టుకుందాం అంతే. కొంచెం ఇలా బయటికి కనపడుతూ ఉండాలి, మరి లోపలికి పెట్టేస్తే కుళ్ళిపోతాయి. సో అలా అనమాట. ఆ సైజుని బట్టించి మనం వీటిని అరేంజ్ చేసుకోవడమే ఎక్కువగా ఈ బల్బ్స్లో ఉండేటువంటి ప్రాబ్లం. తెలియక చాలామంది ఏం చేస్తారంటే లోపలికి పెట్టేస్తారు, సాయిల్ లోపలికి. సో దానివల్లనే అవి కుళ్ళిపోతూ ఉంటాయి. అలాగే వీటికి ఇంకొక సీక్రెట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే బల్బు ఇలా మనము సాయిల్లోకి పెట్టాం కదా, ఇప్పుడు వీటికి స్ప్రౌట్స్ లేవు చూడండి, ఓన్లీ బల్బ్సే ఉన్నాయి. సో వీటిని ఏం చేయాలంటే మనం డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. ఎండలో పెడితే ఇవి పాడైపోతాయి. బల్బ్ ఏమవుతుందంటే కుళ్ళిపోయినట్టుగా అయిపోయి సాయిల్లో తొందరగా కలిసిపోతుంది. స్ప్రౌటింగ్ స్టార్ట్ అయినప్పుడు మాత్రమే మనం తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలి. అదొక చిన్న సీక్రెట్ అనమాట వీటికి. అలాగే లోటస్ Bulbs ఇవి కూడా ఏం చేస్తారంటే ఇలా కొంతమంది పెట్టేసి తీసుకెళ్ళి ఎండలో పెట్టేస్తారు. సో అలా ఎండలో పెట్టడం వల్ల ఆ బల్బ్ ఏమవుతుందంటే మగ్గిపోయినట్టు అయిపోయి పాడైపోతుంది. సో అందుకోసం అని చెప్పి అలా డైరెక్ట్ ఎండలో పెట్టకండి. ఎప్పుడైనా సరే వీటిని మనం నీళ్ళలోనే ఉంచుకొని స్ప్రౌటింగ్ చూసుకుని స్ప్రౌటింగ్ స్టార్ట్ అయ్యాక అప్పుడు వీటిని మనం చిన్నగా ఎండలోకి జరపాలి. అంటే డైరెక్ట్ ఎండలో ఒకేసారి పెట్టకూడదు, చిన్నగా జరపాలన్నమాట. అంటే ఫస్ట్ ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండ ఉండే ప్లేస్లోకి, ఆ తర్వాత ఇంకొంచెం ఎక్కువ ఎండ వచ్చే ప్లేస్లోకి అలాగా జరుపుకోవాలి వీటిని. సో ఇంకా చాలా ఉన్నాయండి కుండీలు, ఇంకా నేను అరేంజ్ చేసుకోవాలి. ప్రస్తుతానికి మీకు చూపిద్దామని ఇంతవరకు అయితే చూపిస్తున్నాను, ఎలా పెట్టుకోవాలి, వాటరింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే వీటికి ఎలాగ ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలి. నీళ్ళు చాలా తక్కువ ఇచ్చుకోవాలనుకున్నాం కదా. సో అట్లాగే ఇవేంటంటే సీజన్ అయిపోయాక కొంతమంది ఇవే కుండీల్లో వీటిని ఉంచేస్తారు.
అలాగే కొంతమంది వీటిని విడిగా తీసి మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు ప్లేస్ కోసం అన్నమాట. మనం వేరే మొక్కలు పెట్టుకోవాలంటే మళ్ళీ ఇంకా కుండీలు తెచ్చుకోవాలి కదా. సో అలాగా కుండీలని కన్సిడర్ చేసుకుంటూ కూడా మనం వీటిని బయటికి తీసి స్టోర్ చేసుకోవచ్చు, అలాగే వీటిలో కూడా ఉంచేసుకోవచ్చు. మీరు బయటికి తీసి స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు ఆ బల్బ్ అనేది పూర్తిగా ఆరాలన్నమాట. అలా అని చెప్పి ఎండలో పెట్టి వాటిని ఆరబెట్టకూడదు. బయట విడిగా నీడలోనే వాటిని పూర్తిగా పైన ఆ తడంత పోయేలాగా ఉంచుకుని ఆరబెట్టుకుని ఆ తర్వాత మంచిగా బ్రీతబుల్ బ్యాగ్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. లైక్ ఎలా అంటే మన క్లాత్ బ్యాగ్స్లో కానివ్వండి, లేదంటే మట్టిలోనే కొంచెం లైట్గా అంత మట్టి కానీ ఏదైనా వర్మి కంపోస్ట్ కానీ ఇలా వేసి వాటిని స్టోర్ చేసామనుకో, ఇన్ కేస్ ఏదైనా తడి అది ఉంటే ఆ మట్టి అనేది పీల్చుకుంటుంది. అలా చేసుకోవచ్చు. లేదంటే ఉడాష్లో కూడా వీటిని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫంజిసైడ్ ఉంటుంది చూసారా, ఆ ఫంజిసైడ్లో కూడా వీటిని ముంచి పక్కకు పెట్టుకుని ఆరబెట్టుకుని అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇట్లా రకరకాలుగా వీటిని స్టోర్ చేస్తారు. వీటిని ఏ కుండి కాకుండా అలాగే ఉంచుకోవచ్చు. సో అలా ఉంచుకున్నప్పుడు ఏం చేయాలంటే కనీసం మనం వారానికి 10 రోజులకి ఒకసారి వాటర్ చేసుకుంటూ ఉండాలి. చూసుకుని మాయిశ్చర్ ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు, మీడియంగా ఉంటే సరిపోతుంది. అలాగే సీజన్ అయిపోగానే వీటిని అంటే ఎండకి పెట్టుకుంటాం కదా మనం, పూలు రావాలి అంటే ఎండ కంపల్సరీ ఉండాలన్నమాట. సో అలా ఎండ నుంచి వాటిని తీసుకొచ్చి పార్షల్ షేడ్లో ఎక్కడన్నా పెట్టుకుని అలాగే వాటిని ఆ మట్టిలోనే ఉంచి వారానికి 10 రోజులకి నీళ్ళు పోసుకుంటూ ఉంటే అవి లోపల మనకి మల్టిప్లై అవుతాయి. ఇలాగా ఎక్కువగా ఏం చేస్తారంటే కమర్షియల్గా యూస్ చేసుకునే వాళ్ళు, అంటే Bulbs సేల్ చేసేవాళ్ళు కానివ్వండి, ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా కానీ, లేదా మీరు ఎవరికన్నా ప్రజెంట్ చేయాలనుకున్నా కానీ అలాగ మట్టిలోనే ఉంచేసి వాటిని మల్టిప్లై చేసుకుని మళ్ళీ నెక్స్ట్ సీజన్కి తీసి మళ్ళీ వాటిని రీపాట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇదండి నాకు తెలిసి మ్యాక్సిమం చెప్పాను. సో ఈ బల్బ్స్కి ఎలాంటి కేర్ తీసుకోవాలి ఏంటి అనేది. సో ఇప్పుడు సీజన్ అండి, చాలా రకాల Bulbs మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. స్ప్రింగ్ సీజన్కి సంబంధించినవి, అలాగే వింటర్ సీజన్కి సంబంధించినవి కూడా. మీకు ఆన్లైన్ స్టోర్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. సో వాటిలో కూడా మీరు వెళ్ళి కొనుక్కుని తెచ్చుకుని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో మంచి సైట్లో తెచ్చుకోండి, అలాగే మంచిగా హెల్దీగా ఉన్న Bulbs మాత్రమే చూసుకుని మీరు తెచ్చుకుని వాటిని ఇలా నాటుకుంటే సరిపోతుంది. ఎంత హెల్దీగా ఉంటే అంత బాగా పూలు వస్తాయి, అంత బ్రైట్ కలర్స్ వస్తాయి, అలాగే చాలా పెద్ద పెద్ద సైజ్ పువ్వులు కూడా వస్తాయి అన్నమాట. సో బల్బ్ని దానికి ఉన్నటువంటి హెల్దీ కండిషన్ని బట్టే మనకి మొక్క అంతా కూడా దాని లైఫ్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఇలా అండి, ఇలా చేసుకుంటే మన బల్బ్స్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ తోటి గార్డెనర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తుండండి. ఇలాంటి మంచి మంచి బోల్డన్ని వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ అవుతూ ఉంటాయి.